నమస్తే వ్యూవర్స్, అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. So once again welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో ఇవాళ ఈ వీడియోలో ఒక మంచి సెగ్మెంట్ తోటి అయితే మేము ముందు వచ్చేసానండి. So beautiful segment, again price వచ్చి చాలా అంటే చాలా రీజనబుల్. సో రీజనబుల్ రీజనబుల్ అనే వర్డ్ ఎందుకు రిపీట్ చేస్తున్నాను అందరికి ఒక క్వశ్చన్ కదా. సో మనది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. సో కంప్లీట్ గా నేను మార్కెట్స్ ట్రావెల్ చేస్తూ ఉంటాను. సో అక్కడ ప్రైజెస్ రీటైల్ కౌంటర్ లో ప్రైజెస్ వినైతే నాకైతే షాక్ అయిపోతా. సో ఏంది మేము ఇంత తక్కువలో ప్రొవైడ్ చేసినాక వీళ్ళు ఇంత మార్జిన్ సంపాదిస్తున్నారా అని ఒక చిన్న క్వశ్చన్ ఉండిపోతుంది. సో వాళ్ళ లెక్క మీరు కూడా సంపాదించాలనుకుంటే మీరు కూడా ఒక టెక్స్టైల్ బిజినెస్ చిన్నపాటి బడ్జెట్ తోటి అయితే స్టార్ట్ చేసేసుకోండి. సో మీకు ఒకవేళ ఉమెన్ మెన్స్ రిలేటెడ్ లేకపోతే ఉమెన్ రిలేటెడ్ లేకపోతే కిడ్స్ రిలేటెడ్ బిజినెస్ చేసేది ఉందా, సో మన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. ఇక్కడ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో మీకు ఆర్టికల్స్ అయితే అవైలబుల్ అయిపోతాయి. సో ఇవాల్టి ఈ కాన్సెప్ట్ వచ్చేసి సో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్. కానీ దానికన్నా ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం అండి. సో వీడియో చూసినాక స్క్రీన్ లో ఏదైతే నంబర్ ఉంది కదా, ఆ నెంబర్ జాగ్రత్తగా చూసి కొంచెం డయల్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు last two to three customer calls వచ్చాయి, సార్ మేము మీ నెంబర్ అనుకొని మీరు ఎవరికో కాల్ చేసి స్కామ్ అయిపోయినాం. సో పదివేలు పదిహేను వేలు అనవసరంగా లాస్ అయిపోయినారు వాళ్ళు. సో వాళ్ళ లెక్క లాస్ కావద్దు, మీకు డైరెక్ట్ ప్రాఫిట్ లో ఉండాలనుకుంటే డైరెక్ట్ మీరు ఇచ్చిన సరిపోయిన నెంబర్ మనకి డైరెక్ట్ కాల్ చేయండి. మన పర్సన్ అని కన్ఫర్మ్ చేసినాక వీడియో కాల్లో నా బ్యాక్గ్రౌండ్ ఏదైతే ప్లేసెస్ కనిపిస్తుందో ఆ బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని, సో జెన్యున్ గా లేకపోతే నా పేరు అడిగిన సూరజ్ అని అడిగితే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తేనే మీరు అప్పుడు వెళ్ళి అయితేనే మీ పర్చేసింగ్ స్టార్ట్ చేసేసుకోండి. సో పర్చేసింగ్ ప్రాసెస్ వచ్చిన తర్వాత అయితే మనకు ఫస్ట్ కాల్ చేయగానే కాల్ కనెక్ట్ చేసేసి మీకు హోమ్ బేస్ బిజినెసా లేకపోతే షాప్ బేస్ బిజినెస్ ప్రతి ఒక్కటి కనుక్కొని మీకు ఆ ఫార్మేట్ లో పీడిఎఫ్స్ పంపిస్తారు. అగైన్ మన రేంజ్ లో ఉండేటట్టు. అదే కాకుండా ఇలాంటి గైడెన్స్ నేను ఇస్తూనే ఉంటా, కానీ ప్రోడక్ట్ వీడియో కూడా స్టార్ట్ చేసేసాం. ఎందుకంటే మన కస్టమర్స్ చాలా అంటే చాలా క్యూరియస్ ఉంటారు ప్రోడక్ట్స్ విషయంలో. సో ఒక్కసారి ఇక్కడ ఈ టేబుల్ పైన ఉన్న కలెక్షన్స్ ఒకసారి అయితే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సెట్ ఆఫ్ ఎయిట్ కలర్ అయితే చార్ట్ ఉందండి. సో ఎయిట్ కలర్ the set ఉంది. సో ఎయిట్ కలర్స్ వచ్చేసి ultimate segment, again ultimate concept తోటి అయితే మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయండి. సో ఏదైతే కలర్ చార్ట్ మనకు రిక్వైర్మెంట్ ఉంది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లాంటి చోట్లలో, సో ఆ టేస్ట్ లో అయితే మేము రిక్వైర్మెంట్ అయితే చేసేసాము. సో రెండు లైట్ కలర్స్, రెండు డార్క్ కలర్స్, రెండు పేస్టల్ కాన్సెప్ట్స్, అలా ప్రతి ఒక్క కలర్ చార్ట్ అయితే మేము కవర్ చేసేసాం ఈ క్యాట్లాగ్ లో. సో నేను మాట్లాడే ప్రోడక్ట్ గురించి అయితే మీకు సో డీటెయిలింగ్ కూడా చూపించేస్తాను. సో ఒక్కసారి శారీ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో అగైన్ ఇక్కడ పైన వచ్చి బార్డర్స్ చూసుకున్నట్టయితే పటోలా బార్డర్స్ అండి అగైన్ ఇవన్నీ. సో అదే కాకుండా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు సిల్క్, సిల్క్ లో చాలా ఫైనెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటది కదా. సో ఆ ఫ్యాబ్రిక్ అయితే మేము యూజ్ చేసాము ఈ శారీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి. సో సాఫ్ట్ సిల్క్ అని కూడా అనొచ్చు మీరు, కాంచీవరం కూడా అనొచ్చు, మంగళగిరి కూడా అనొచ్చు. సో అలాంటి సిల్క్ బేసెస్ పైన అయితే మేము వర్క్ చేస్తున్నాం. సో కంప్లీట్ గా పటోలా బార్డర్స్ ఉంటాయి. సో బాడీ మొత్తం అయితే మీకు ఎక్కువ గోల్డెన్ జరీ టచ్అప్ తోటి సో సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. ఒక దగ్గరకు వచ్చేసి పెద్ద బార్డర్స్ ఉంటాయి, చిన్న దగ్గరకు వచ్చేసి ఇంకో పక్క లైన్ వచ్చేసి సో చిన్నగా ఇట్లా మినిమలైజ్ అయితే డిజైన్స్ అయితే చేసేసాము. సో శారీ ఒకసారి ఓపెన్ చేసి చూసేస్తా. సో అన్ని అన్ని కలర్స్ అయితే మీరు ఆల్మోస్ట్ చూసారు, కానీ ఒకసారి ప్రోడక్ట్ చూడకుంటే మనల్ని అందరు కన్ఫ్యూజన్ లో ఉండిపోతారు కదా. సో ఎలా ఉంటుంది శారీ, ఇంకా ఎలా సేల్ చేస్తే బాగుంటది అన్నట్టు. సో ఇలా ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కాన్సెప్ట్, చూస్తున్నారా? సో ఇలాంటి బ్యూటిఫుల్ సెగ్మెంట్ ఆర్టికల్స్ అండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. ప- పళ్ళు పాటు కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్ గా మనకు మోర్ని ప్రింట్ కాన్సెప్ట్ తోటి ప్రాపర్ కాపర్ జరీ ఫినిషింగ్ తోటి మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇది వచ్చేసి మనకు పటోలా కాన్సెప్ట్ అంటారు. అగైన్ అదే కాకుండా సో ఇక్కడ బార్డర్స్ మీరు చూసుకున్నట్టయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి బార్డర్స్. సో ఇదంతా వచ్చేసి పటోలా కాన్సెప్ట్ అండి. అగైన్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే స్మూత్ ఫ్యాబ్రిక్ లో అగైన్ ప్రాపర్ గా గోల్డెన్ జరీ టచ్ అప్ లో అయితే మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ ఇదే వీడియోలో మీరు సైజ్ కూడా చూసుకోండి, six point thirty meter cut తోటి అయితే మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా ఇక్కడ మన లాస్ట్ కి వచ్చిన వరకు సో ఒక్కసారి బ్లౌజ్ పార్ట్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ గా కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో. సో ఎంత సూపర్ గా అంటే ఎంత సూపర్ గా డిజైన్ చేశారు. సో అగైన్ ఇక్కడ కూడా వచ్చేసి అయితే మనకు మంచి మోర్ని మోర్నిది కంప్లీట్ వర్క్ వచ్చేసింది. సో దీంట్లో వచ్చేసి కూడా ప్రాపర్ కాపర్ జరీ ఫినిషింగ్ తోటి అగైన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి అయితే మీకు ఈ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతుంది. ఇక్కడ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. సో ప్రాపర్ కాపర్ జరీ తోటి ఫినిషింగ్ టచ్ అప్ అయితే మీకు ప్రొవైడ్ చేశారు. So set of eight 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 best colours అండి. సో ఈ డీల్ ని మీరు గ్రాబ్ చేసుకోవాలనుకుంటే మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేయండి, కన్ఫర్మ్ చేసుకొని ఒకసారి అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో అదే కాకుండా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ ఉంది. సో నమ్మకం లేదంటే లైవ్ గా విజిట్ చేయండి. Surat Gujarat లో అయితే మేము లొకేటెడ్ అయిపోయినామండి. సో మీరు వస్తున్నారని మాకు తెలిస్తే Surat railway station bus stop airport నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం. సో అదే కాకుండా textile related trending articles update కావాలనుకుంటే ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి వీడియోస్ చూస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో అప్పటిదాకా కలుస్తా. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి వస్తా. అప్పటిదాకా బాబాయ్, నమస్తే, టాటా.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।